నిష్పక్షపాతమైన వార్తల కొరకు A P top news channel subscribe చేసుకోండి.
కాకినాడ కల్వరి టెంపుల్ ఆధ్వర్యంలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకలు కలర్ ఫుల్ జోష్ గా సాగాయి. అధిక సంఖ్యలో క్రైస్తవ సోదరులు క్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు తెలపడానికి తరలిరావడం జరిగింది. స్ధానిక సినిమా రోడ్డు పద్మనాభ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ఈ కార్యక్రమం ఆద్యంతం క్రీస్తు బోధనలు ప్రపంచానికి అందించిన సందేశాన్ని అందించారు. భారీ ఎత్తున కాకినాడ సిటీ, పరిసర ప్రాంతాల నుండి వచ్చిన సంఘస్థులతో కిటకిటలాడింది. కల్వరి టెంపుల్ వ్యవస్థాపకులు డాక్టర్ సతీష్ కుమార్ క్రీస్తు సందేశాన్ని అందించగా ఆధునిక సాంకేతిక హంగులతో చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆసక్తికరంగా సాగాయి. కల్వరి టెంపుల్ ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జీలు ఆంధ్రా ఇన్ఛార్జీలు జయరాజ్, అనిల్, స్థానిక సంఘ కాపరి రెవరెండ్ నాతాన్లు ఈ కల్వరి టెంపుల్ క్రిస్మస్ వేడుకల నిర్వహణ బాధ్యతలు పర్యవేక్షించారు.
కాకినాడ పట్టణ ప్ర- కాకినాడ పట్టణ ప్రజలకు శుభవార్త. కల్వరి టెంపుల్ మరియు కాకినాడలోని పద్మనాభయ్య గారి ఫంక్షన్ హాల్లో ఈరోజు క్రిస్మస్ వేడుకలు జరుగుతూ ఉన్నాయి. నేడు క్రీస్తు మనకి పుట్టెను. మరి ప్రతి ఒక్క వ్యక్తిని రక్షించటానికి ఈ లోకానికి దేవుడు వచ్చాడు. ఈ పర్వదినాన్ని ఈ యొక్క ఆ, పద్మనాభయ్య ఫంక్షన్ హాల్లో మరి క్రిస్మస్ సెలబ్రేషన్స్ కల్వరి టెంపుల్ జరుగుతూ ఉన్నాయి. దైవజనులు సతీష్ కుమార్ గారు దైవ సందేశాన్ని అందిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకే అనేక వందల మంది వచ్చి ఆరాధనలో పాల్పంచుకుంటున్నారు. మీరందరూ కూడా వచ్చి దేవుని ఆశీస్సులు పొందవలసిందిగా మీ అందరికీ కల్వరి టెంపుల్ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ, మరి ఈ యొక్క క్రిస్మస్ సెలబ్రేషన్స్లో క్రిస్మస్ యొక్క నాటిక నాటిక అదేవిధంగా ఆరాధన మరియు ఆ, మరి దైవ సందేశము సతీష్ కుమార్ గారు అందిస్తూ ఉన్నారు. ఆ, ఈవినింగ్ సాయంత్రము క్యాండిల్ సర్వీస్ ఉంటుంది. అనేక వేల మంది కూడా రాబోతూ ఉన్నారు. ఇప్పటి వరకే అనేక వందల మంది వచ్చారు. ఆ, మరి ఈ ఆరాధనలో మీరు కూడా పాలు పంచుకొని దేవుని యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you. ఈ ఆదివారము మరి ఇక్కడ ఇదే ఫంక్షన్ హాల్లోనే నాలుగు సర్వీసులు జరుగుతూ ఉంటాయి. ఆరు గంటలకి, తొమ్మిది గంటలకి, పన్నెండు గంటలకి మరియు సాయంత్రం ఆరు గంటలకి. మరి ప్రతి ఆదివారం కూడా మరి ఆరాధనలు ఆ, ఇక్కడే ఇదే ఫంక్షన్ హాల్లో జరుగుతూ ఉంటాయి. మా యొక్క మెంబర్స్ ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా కల్వరి టెంపుల్ సభ్యులు, అదేవిధంగా మమ్మల్ని ప్రేమించేవారు వచ్చి పాలు పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.